ప్రజల పట్ల మరొకసారి Chandrababu నాయుడు గారికి ముందు ఉన్న సవాల్ ఏంటి అంటే, ఏడాది పాలన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట నమ్మకం. అంటే ఒక్కొక్కసారి నమ్మకం విషయంలో ప్రజలు ఒక్కొక్క ఛాన్స్ ఇస్తూ ఉంటారు. Chandrababu నాయుడు గారికి రెండు వేల పద్నాలుగులో మంచి ఛాన్స్ ఇచ్చారు, ఆయన నమ్మి. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మరొక ఛాన్స్ ఇచ్చారు. అలాగని చెప్పి మధ్యలో జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ అడిగారు కదా ఇచ్చారంటే అది కూడా అయి ఉండొచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు ఎన్నికల సమయంలో. ఎవరికి ఈసారి అవకాశం ఇద్దాం, ఎవరిని నమ్ముదాం అని అనుకుంటారు. అయితే ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి అధికారంలోకి వచ్చిన తర్వాత. జగన్మోహన్ రెడ్డి అయితే ఆ నమ్మకం నిలబెట్టుకున్నారు. దానికి నిదర్శనం సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా అందించడం. ఓకే, ఏది లిక్కర్కి సంబంధించి అంటే మద్యపాన నిషేధం అమలు చేయలేదు కదా అని చాలామంది అనొచ్చు. మద్యపాన నిషేధం అమలు, అసలు మద్యపాన నిషేధం అమలు దిశగా నిర్ణయాలు తీసుకుంటేనే కదా ఆయన పక్కన పెట్టారు. మాకు మద్యపాన నిషేధం అలాంటిది వద్దు, మాకు మద్యం ఫుల్గా కావాలని చెప్పి ప్రజలు కోరుకునే కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. అందుకని దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, దాన్ని పక్కన పెట్టేయచ్చు. కానీ సంక్షేమం విషయంలో ఇప్పుడు Chandrababu నాయుడు గారిని నమ్మి ఓటేశారు, Jagan కన్నా మెరుగైన సంక్షేమం అందిస్తానని ఓటేశారు. అంతే తప్ప నెలకి పదిహేను వందలు ఆడబిడ్డకి ఇస్తానని చెప్పి అది పీ ఫోర్కి అంటగడతారనో, లేదంటే యాభై ఏళ్ళకే బీసీలకి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి పింఛన్ ఇస్తానని చెప్పి దాన్ని ఊసెత్తకుండా ఉంటారనో, స్పౌజ్ పింఛన్లు ఇచ్చేస్తానని చెప్పి ఇప్పటివరకు ఆ మాట దాటేస్తారనో, ఉచిత బస్సు అమలు చేస్తాం మేము అధికారంలో రాగానే అని చెప్పి ఏడాదైనా సరే ఇంకా ఎప్పుడు ఆగస్టుకో తర్వాత ఎప్పుడో అమలు చేస్తాను దా దాటేస్తారనో, ఇలా అయితే ప్రజలు అను అనుకోలేదు. అంటే ఏదైనా ఇచ్చిన మాట ప్రకారం అనుకున్న టైంకి కనుక అమలు చేస్తే అది నమ్మకం నిలబెట్టుకున్నట్టు అవుద్ది, ప్రజలు కూడా నమ్ముతారు. ఎప్పుడైతే వాయిదా పద్ధతులు దాన్ని స్కిప్ చేసి దానికి జగనే కారణమని చెప్పి సంపద లోపమని, సంపద సృష్టిస్తేనే సంక్షేమం పూర్తిగా అమలు చేస్తామని ఇలాంటి మాటలు చెప్తే అవి కలబుల్లి మాటలు అవుతాయి, మాయ మాటలు అవుతాయి. మళ్ళీ ప్రజలు తమ మీద పెట్టుకున్న నమ్మకం కోల్పోయినట్టు కూడా అవుతుంది. మళ్ళీ ఆ నమ్మకాన్ని సంపాదించాలంటే చాలా టైం పడుతుంది. కానీ ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది బాబు గారికి. ఈ నాలుగేళ్లలో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా లేదా అనేది ఒక పెద్ద సవాల్.